ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన మరియు వివిధ రంగాలకు బడ్జెట్ కేటాయింపులపై భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి నడపన దానభాస్కరరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు.
రాష్ట్రం ఏ రకమైనటువంటి ఎటువంటి అధోగతి పాలైపోయిందో, ఎటువంటి ఆర్థిక అసమానతకి గురైంది, అసలు అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటుపడిపోయి దేశంలోనే ఒరిస్సా, బీహార్ కన్నా వెనకబడిపోయే రాష్ట్రం కింద అవుతుంది అనే ఆందోళనలో ప్రజలున్న సందర్భంగా ఈ కొత్త కూటమి ప్రభుత్వం రావటం, ఈ ఆర్థిక అభివృద్ధికి సంబంధించి ఈ రోజున గత పరిస్థితులు ఏ రకంగా ఉన్నా కూడా 2,95,000 కోట్ల రూపాయలతోటి ఈ రోజున రాష్ట్ర బడ్జెట్ని రూపొందించడం చాలా హర్షించదగ్గ విషయం. అందులో కూడా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టించే విధంగా ఈ బడ్జెట్ రూపకల్పన జరగడం, మన రాష్ట్రానికి సంబంధించి ప్రధాన రంగమైన వ్యవసాయ రంగానికి ఊతమిచ్చి రైతులకు భరోసా కల్పించే విధంగా ఇందులో 43,000 కోట్ల రూపాయలు అత్యధిక నిధుల్ని వ్యవసాయ రంగానికి కేటాయించడం కూడా మంచి శుభపరిణామం. ఇప్పుడు రోడ్లకు సంబంధించి చాలా అధ్వానమైన పరిస్థితికి ఉండి రోడ్ల మీద ప్రయాణించలేని పరిస్థితిలో ఉంటే దానికోసం తక్షణంగా రోడ్లు మరమ్మతుల నిమిత్తం 10,000 కోట్ల రూపాయలని ఈ రోజున కేటాయించి ముందస్తుగా రవాణా రంగం పకడ్బందీగా ఉండి పరిస్థితి బాగుండి ఆర్థిక అభివృద్ధికి ఒక ఊతం ఇచ్చే విధంగా ఉంటుంది కాబట్టి దానికి, అలాగే మా ఆరోగ్య రంగానికి 18,000 కోట్లు ఇవ్వటం, విద్య ఏదైతే రేపొద్దున ఈనాటి విద్యార్థులు యువత ఏదైతే ఉందో రేపొద్దున దేశానికి రాష్ట్ర భవిష్యత్తుకి కూడా వాళ్ళే ఆధారం కాబట్టి అటువంటి విద్యలో ఒక అభివృద్ధి పదానికి ఆ విద్యకు సంబంధించి నైపుణ్యాలను పెంచడానికి సుమారుగా 36,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ప్రవేశపెట్టడం ఏదైతే ఉందో, పోలవరాన్ని కూడా అతి త్వరలో పూర్తి చేయాలని చెప్పి దానికి తగిన నిధులు కేటాయించడం, అలాగే ఈ రంగం ఆ రంగం అనుకుండా ప్రతి రంగాన్ని స్పృశిస్తూ రాష్ట్రానికి ఏదైతే అవసరమైందో ఆ రకంగా సంక్షేమానికి, ఆర్థిక రంగానికి, పారిశ్రామిక అభివృద్ధికి ఏ రకంగా ప్రతి రంగాన్ని కూడా మేళవించుకుంటూ దానికి సంబంధించిన నిధులు కేటాయింపు చేయడం ఇది చాలా ఆశించదగ్గ. అలాగే కేంద్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి కూడా మన రాష్ట్రాన్ని చేస్తున్న సహకారానికి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మంత్రివర్యులు సత్యకుమార్ గారికి కూడా ఈ బడ్జెట్ రూపకల్పనలో పాల్పంచుకుని వాళ్ళ యొక్క తగిన సూచనలు ఇవ్వటం ద్వారా రాష్ట్ర బడ్జెట్లో వాళ్ళ పాత్ర ఉన్నందుకు ఈ అభివృద్ధికి దోహదం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.